కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు త్వరలో శుభవార్త అందనుంది. ఎనిమిదో వేతన సంఘం అమలు కానుంది. ఇది అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు, ఇతర అలవెన్సులు, పెన్షనర్ల పెన్షన్ పెరుగుతుందని చెప్పవచ్చు. సుమారు కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. అయితే ఇక్కడ జీతాలు అనేవి ఉద్యోగి లెవెల్ను బట్టి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి ఆధారపడి ఉంటుందండి. ఏడవ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎనిమిది లెవెల్స్గా వర్గీకరించారు. ఇందులో లెవెల్ వన్ అంటే group D job, level eighteen అనేది కేబినెట్ సెక్రటరీ హోదా. కేంద్ర ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారుల్లో హైయెస్ట్ ర్యాంకింగ్ ఇదే. మధ్యలో పదహారు గ్రూపుల్లో గ్రూప్ డి, సిబిఏ ఉద్యోగులు వస్తారు. ఇక వేతన కమిషన్ సిఫార్సుల్లో భాగంగా ప్రతి లెవెల్ ఉద్యోగి కూడా బేసిక్ పే, ఇతర అలవెన్సులు ఎంత పెరుగుతాయని చూస్తున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి వేతన సంఘం కొత్తది రావాల్సి ఉంటుంది. ఏడవ వేతన సంఘం ఈ ఏడాది చివరిలో ముగియబోతుండగా తర్వాత ఎనిమిదవ వేతన సంఘం అమలు కావాల్సి ఉంటుంది. ఇలా ఇక్కడ వేతనాల పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. ఇది జీతం ఎన్ని రెట్లు పెరుగుతుంది అనేది చెబుతుంది. ఇక ఆరవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొంభై రెండుగా ఉండగా బేసిక్ పే ఈ మేరకు పెరిగింది. ఇక ఏడవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుందని చర్చించుకుంటున్నారు. అయితే ఖచ్చితంగా ఎంత పెరుగుతుందనే దానిపై క్లారిటీ లేదు. ఇప్పుడు మనం అంచనాల ప్రకారం లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొంభై రెండు, రెండు పాయింట్ పదిహేను, రెండు పాయింట్ యాభై ఏడు ఇలా ఎంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే జీతం ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. ఇక ఏడవ వేతన సంఘం కింద లెవెల్ వన్ ఉద్యోగి మినిమం బేసిక్ పే పద్దెనిమిది వేలు ఉండగా level two, three, four, five ఉద్యోగులకు వరుసగా పంతొమ్మిది వేలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై తొమ్మిది వేలు ఉంది. అలాగే ఒకటి పాయింట్ తొంభై రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కింద లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ ఉద్యోగుల బేసిక్ పే వరుసగా ముప్పై నాలుగు వేల ఐదు వందలు, ముప్పై ఎనిమిది వేల రెండు వందలు, నలభై ఒక్క వేల ఆరు వందలు, నలభై ఎనిమిది వేల తొమ్మిది వందలు, యాభై ఆరు వేలకు పెరుగుతుంది. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ పదిహేనుగా ప్రకటిస్తే లెవెల్ వన్ ఉద్యోగి మినిమం బేసిక్ పే ముప్పై ఎనిమిది వేల ఏడు వందలకు పెరుగుతుంది. లెవెల్ టూ ఉద్యోగికి నలభై రెండు వేల ఏడు వందలకి పెరగాల్సి ఉంటుంది. అలాగే లెవెల్ త్రీ, ఫోర్, ఫైవ్ ఉద్యోగులకు వరుసగా చూస్తే నలభై ఆరు వేల ఆరు వందలు, యాభై నాలుగు వేల ఎనిమిది వందలు, అరవై రెండు వేల ఎనిమిది వందలు చొప్పున పెరగాల్సి ఉంటుంది. అలాగే రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చొప్పున చూస్తే లెవెల్ వన్ ఉద్యోగి బేసిక్ పే నలభై ఆరు వేల రెండు వందలకి చేరుతుంది. లెవెల్ టూ ఉద్యోగికి యాభై ఒక్క వేల రెండు వందలకు చేరాల్సి ఉంటుంది. లెవెల్ త్రీ, ఫోర్, ఫైవ్ ఉద్యోగుల బేసిక్ పే కూడా యాభై ఐదు వేల ఏడు వందలు, అరవై ఐదు వేల ఐదు వందలు, డెబ్బై ఐదు వేల వరకు చేరాల్సి ఉంటుంది.